ఈరోజు కర్నూలు బిసిచైతన్య వేదిక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కు బిసిచైతన్య వేదిక జాతీయ నాయకుడు బిసి రమణ హాజరయ్యారు. ఆయనకు వికలాంగులు రాష్ట్ర కార్యదర్శి లక్ష్మణస్వామి వికలాంగుల సమస్యలకు బిసి రమణకు తెలియజేయడం జరిగింది. మా సమస్యలకు ఆయన స్పందించి మీ డిమాండ్లను ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకువెళ్ళి మీకు న్యాయం జరిగేట్లు సహకరిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వికలాంగులకు న్యాయం చేయాలి. కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా మా వికలాంగుల బాధను అర్థం చేసుకుని నాయకులు లేరని ఆయన బాధను వ్యక్తం చేశారు. మీకు ఖచ్చితంగా 2016 వికలాంగుల చట్టం ప్రకారం చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రతి ఒక్క వికలాంగునికి జీవనాధారం కోసం 35 కేజీల అంత్యోదయ రేషన్ కార్డు ఇచ్చే విధంగా డిమాండ్స్ సీఎం దృష్టికి తీసుకుపోయి వికలాంగులకు న్యాయం జరిగేంత వరకు మీకు మద్దతుగా నిలిచి ఉంటామని బిసిచైతన్య వేదిక సంఘాల నాయకులు హామీ ఇచ్చారు.
నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వడ్ల సుమంత్ గారికి జాతీయ యువజన సంఘం కార్యదర్శిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయనకు మా వికలాంగుల సంఘం తరఫున మేము అభినందనలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా రమణ సార్ గారు కూడా మేము మా వికలాంగుల తరఫున ఒక విన్నపం వినిపించుకోవాలనుకుంటున్నాం సార్. మా వికలాంగులు చాలా బాధలు ఉన్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా రోడ్లపైన భిక్షాటన చేస్తున్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి కానీ లేదా నారా లోకేష్ దృష్టికి కానీ తీసుకొని పోయే విధంగా మాకు న్యాయం జరపాలి. అదేవిధంగా జీవన ఆధారం కోసము 35 కేజీలు బియ్యం ఇవ్వండి అని ఎన్నో ఉద్యమాలు చేసినాము. అదేవిధంగా రోడ్లపైన పనుకొని ఆడుకుంటే కూడా పోలీసు వారు మా మీద కేసు బనాయించి స్టేషన్ పెట్టినది కూడా ఉన్నది. మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ముఖ్యంగా మాకు 2016 వికలాంగుల చట్టాన్ని కూడా అమలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని మేము రమణ సార్ గారిని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా.